రుద్రంగి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన గండి నారాయణను, ఉప సర్పంచ్గా ఎన్నికైన మాడిశెట్టి అభిలాష్ను, మానాల ఉప సర్పంచ్గా ఎన్నికైన దాసరి అశోక్ను రుద్రంగి ముదిరాజు సంఘ సభ్యులు శాల్వలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘ సభ్యులు మాట్లాడుతూ ముదిరాజు సంఘం నుంచి రుద్రంగి గ్రామ సర్పంచ్గా గండి నారాయణ, అలాగే మానాల గ్రామ ఉప సర్పంచ్గా దాసరి అశోక్ గెలుపొందడం సంతోషంగా ఉందని అన్నారు. సర్పంచ్ గండి నారాయణ మాట్లాడుతూ తన గెలుపునకు అన్ని విధాలుగా సహకరించిన ముదిరాజు సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ముదిరాజులు ఐకమత్యంగా ఉంటూ రాజకీయ పరంగా ఎదగాలని ఆకాంక్షించారు. ముదిరాజు సంఘ సభ్యులకు ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరిస్తానని, సంఘం బలోపేతానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ముదిరాజుల ఐక్యత.
గ్రామ సర్పంచ్గా ముదిరాజు ముద్దుబిడ్డ గండి నారాయణ గారిని అధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. అలాగే అబ్బి కూడా మేము గెలిపించుకున్నాం. అలాగే మానాల మన దాసరి అశోక్ను కూడా గెలిపించుకొని ఈరోజు వాళ్ళకు సాల్వలు కప్పి సన్మానం చేయడం జరిగింది. ఇంతటితో ముగిస్తున్నాం.
మరొక విషయం, ముదిరాజులు బీసీడీ నుంచి బీసీఏలోకి మారాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. 2023కు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం మేము మారుస్తామని మాటిస్తే రాష్ట్ర వ్యాప్త ముదిరాజ్ సోదరులంతా ఏకతాటిపై నిలబడి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి విజయం పొందడంలో కీలక భాగస్వాములయ్యారు. ఇప్పుడు గడిచిన 2 సంవత్సరాల నుంచి దాని గురించి చర్చలు లేవు. ఇప్పుడు జరగబోయే శాసనసభలో మన ప్రియతమ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు అసెంబ్లీలో ముదిరాజు సమస్యల గురించి ముదిరాజుల్ని డి నుంచి ఏలోకి మార్చడానికి ప్రయత్నం, తన వంతు ప్రయత్నం అసెంబ్లీలో జరపవలసిందిగా కోరుకుంటూ జై ముదిరాజ్.
స్థానిక ఎలక్షన్లో గెలిచిన రుద్రంగి ఉప సర్పంచ్గా గండి నారాయణ, ఉప సర్పంచ్గా అభిలాష్ గారు, ఆరు మానాల నుంచి ఉప సర్పంచ్ దాసరి నేను గెలవడం జరిగింది. ఇటు ముదిరాజులందరూ మా సాల్వలతో సన్మానం చేసినందుకు సంఘ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
జై ముదిరాజ్. మండల ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ ముందుగా మమ్మల్ని సన్మానించినందుకు ధన్యవాదాలు చెప్తూ, ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే కంపల్సరీ ముదిరాజుల కోసం మన ముద్దుబిడ్డ సీనన్న గారు ఉన్నారు. కంపల్సరీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మీకు న్యాయం జరిగేలా కంపల్సరీ చూస్తామని చెప్పుకున్నాం అందరూ.
ఈరోజు రుద్రంగి మండల నా ముదిరాజ్ సోదరులందరూ నన్ను, అదేవిధంగా ఉప సర్పంచ్ అభిలాష్ గారిని, మానాల ఉప సర్పంచ్ దాసరి అశోక్ గారిని పిలిచి సన్మానించడం అనేది గొప్ప గౌరవంగా భావిస్తూ, రాబో రోజులలో ముదిరాజు ఐక్యత పొందే విషయంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తూ, రాబో 5 సంవత్సరాల కాలానికి ఈ గ్రామానికి సంబంధించిన విషయంలో అభివృద్ధి, గ్రామానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరి సంఘ సభ్యుల సలహాలు, గ్రామ సభ్యుల పెద్ద మనుషుల సలహాలు తప్పక పాటిస్తూ, అదేవిధంగా మండల కేంద్రానికి సంబంధించిన ముదిరాజ్ సంఘాలకు సంబంధించిన విషయాలలో ఎలాంటి సమస్యలున్నా నేను మీరందరూ కలిసి సహకరించి గెలిపించినందుకు ముదుగాలు ఎప్పటికీ మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆ విధానాన్ని ఏదైతే నాకు సహకరించిన విధానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. అదేవిధంగా ఇలాంటి ఐక్యతను మనం ముందు ముందు చాటుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఎలాంటి అవకాశాలు వచ్చినా తప్పకుండా ఐక్యతగా ఉన్నట్టయితే తప్పకుండా మన జాతి ముంగడుకు అవకాశాలు ఉన్నాయని మొన్నటి ఎలక్షన్లో మీరందరూ రుజువు చేసినందుకు మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేస్తూ, రాబో 5 సంవత్సరాలలో ఈ గ్రామాన్ని, ఈ మండల కేంద్రంలో ఏ విధంగా అభివృద్ధి చేసుకుందాం అనే విషయంలో తప్పకుండా మనము ఈ ప్రజలను మెప్పిస్తూ తప్పకుండా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ, అదేవిధంగా ముదిరాజ్ మండలానికి సంఘాలకు సంబంధించిన విషయంలో ప్రతి విషయంలో ఏ విషయం నా దృష్టికి మీరు తీసుకొచ్చినా కానీ మనతోటి గ్రామానికి సంబంధించిన విషయాలలో నా వంతుగా ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా మన పై స్థాయిలో జరిగే విషయాలను కూడా తప్పకుండా నేను ముంగటుండి మీ అందరినీ ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తూ ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా నేను ముంగంటుంటానని తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి పిలిచి సన్మానించిన గౌరవ సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.